Narendra Modi గారు తన మేనిఫెస్టోని తీసుకెళ్ళడమే కాకుండా గత పది సంవత్సరాలుగా భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి దిశలో పయనింపజేస్తా ఉన్నారు అనేది మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తే భారతదేశం ఎకనామిక్ గ్రోత్లో తీసుకుంటే ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అభివృద్ధి సాధించింది. ప్రపంచవ్యాప్తంగా అనేక ఇబ్బందులున్న ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో కూడా ఇవాళ భారతదేశం eight point two percent growth తీసుకుంది అంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం సమర్థత అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏదైతే విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడి గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయిన నేపథ్యంలో ఇవాళ కూటమి ఏర్పడడం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడడం, మరలా మూడవసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడడం, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలనే దిశగా వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత్ భారత్ అనే లక్ష్యంతో ఇవాళ ఆ దిశలో కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్పృశించడం జరిగిందనేది ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసుకుంటూ ఉన్నా. వికసిత ఆంధ్ర దిశగా కేంద్రం కేటాయించిన బడ్జెట్ కేటాయింపుల్ని మనస్ఫూర్తిగా ఇవాళ ప్రజలు స్వాగతం పలుకుతూ ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ బడ్జెట్ అన్ని విధాలుగా అన్ని రంగాల్ని సృష్టిస్తూ ముందుకు సాగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఉత్పాదకత, ఉపాధి, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, ఇంధన ఇంధన భద్రత, మౌలిక సదుపాయాలు, నూతన ఆవిష్కరణలు మరియు సంస్కరణలు అనే తొమ్మిది అంశాలకి ప్రాధాన్యతనివ్వడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇవాళ తొమ్మిది అంశాలకి ప్రాధాన్యత కల్పిస్తూ ముందుకు వెళ్ళడమే కాకుండా యువత, మహిళ, గ్రామీణ మరియు వ్యవసాయ రంగాలకు, మధ్యతరగతి ప్రజలకు ఊతం ఇచ్చే విధంగా ఈ బడ్జెట్ ఉంది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి తీసుకుంటే అనేక రకాలైన వ్యవసాయదారులకు ఇన్సెంటివ్స్ ఇచ్చే దిశగా ముందుకు వెళ్ళింది. ముఖ్యంగా ఏదైతే పంటలకి గిట్టుబాటు ధరలు ఉన్నాయో యాభై శాతం ధరల పెంపుదల చేయడం ద్వారా ఇవాళ వ్యవసాయ రంగానికి ఊతం ఇచ్చే దిశగా ఇవాళ కేంద్ర బడ్జెట్ ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి తీసుకుంటే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయల బెనిఫిట్ వచ్చే విధంగా ఈ బడ్జెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా స్ట్రైట్ బెనిఫిట్ తీసుకుంటే రాజధాని అమరావతి నిర్మాణానికి ఈ సంవత్సరం పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది చాలా చాలా హర్షించదగ్గ పరిణామం. గత ప్రభుత్వం పూర్తిగా అమరావతిని విస్మరించిన పరిస్థితిని మనం చూసాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు పదివేల కోట్ల రూపాయల ఖర్చుతో మౌలిక వసతులు కల్పిస్తే ఈ ఐదు సంవత్సరాలు వాటిని నిరర్ధక ఆస్తుల కింద తయారు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అమరావతిని పట్టాలెక్కించాలనే సత్సంకల్పంతో ఇవాళ బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. అదేవిధంగా స్పష్టంగా పోలవరం నిర్మాణానికి సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి అందిస్తామని ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో తెలియజేశారు. దానితో పాటే పోలవరం దేశానికి ఆహార భాండాగారం అని కూడా ఒక స్పష్టంగా చెప్పడం ద్వారా పోలవరం యొక్క ప్రాముఖ్యతని కేంద్ర ప్రభుత్వం చాటి చెప్పింది అనేది కూడా ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వెనుకబడిన జిల్లాలని అభివృద్ధి చెయ్యాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనే సత్సంకల్పంతో రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలని అభివృద్ధి చెయ్యాలి. అదేవిధంగా వెనుకబడిన ప్రాంతమైన ప్రకాశం జిల్లాను కూడా దాంతో కలిపి సహాయం చేస్తామని ఆర్థిక మంత్రి గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇది కూడా చాలా హర్షించదగ్గ పరిణామం. కొప్పర్తి మరియు ఓర్వకల్లు పారిశ్రామిక నోట్స్ని అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తామని, అదేవిధంగా రాయలసీమ మరలా ఉత్తరాంధ్ర ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ ఈ బడ్జెట్ ఊతమిస్తుంది అనేది నిస్సందేహంగా మనం చెప్పుకోక తప్పదు. అదేవిధంగా పూర్వోదయ పథకం ఈస్టర్న్ స్టేట్కు మాత్రమే పరిమితమైన పూర్వోదయ పథకంలో కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి స్థానం కల్పించారు ప్రత్యేకంగా. దాని ద్వారా సమగ్రమైన అభివృద్ధి, ముఖ్యంగా పట్టణాలు సమగ్రమైన అభివృద్ధి చెందడానికి పూర్వోదయ పథకం ద్వారా అవకాశం కల్పించారు. అదేవిధంగా ఈ పైన తెలిపిన అంశాలే కాకుండా ఏదైతే రైల్, రోడ్డు, విమానయాన, నౌక, పరిశ్రమలు, ఆహారం, ఆరోగ్య రంగాలకి, వ్యవసాయ రంగాలకి కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మేలు చేకూర్చే విధంగా ఈ బడ్జెట్ రూపొందించడం జరిగింది. మరి రైల్వేకి సంబంధించి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవాళ మన బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఈ విధంగా అన్ని అంశాలని తీసుకుంటే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బడ్జెట్ ద్వారా మరి ప్రాముఖ్యత ఎంత ప్రాముఖ్యత ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం ఇచ్చింది అనేది ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వ్యవసాయ రంగానికి వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యతను ఇవాళ బడ్జెట్లో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేక మేలు చేకూర్చే విధంగా ఇవాళ కేంద్ర బడ్జెట్ రూపొందించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే వ్యవసాయ రంగంలో ఎరువులు, పురుగు మందులు వాడకం ఎక్కువైపోతున్న నేపథ్యంలో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే దిశగా కేంద్ర ప్రభుత్వం ఇవాళ ముందుకు వెళతా ఉంది. ఒక కోటి మంది రైతులు న్యాచురల్ ఫార్మింగ్కి మారాలి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే పెస్టిసైడ్ పాయిజనింగ్ అంటే పురుగు మందుల వాడకం ద్వారా ఆహారం కలుషితం అవ్వడం, ఆహారం విషపూరితంగా తయారవడం, దానివల్ల అనేక విధాలైన రోగాల బారిన పడుతున్న నేపథ్యంలో ఒక కోటి మంది రైతులు న్యాచురల్ ఫార్మింగ్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇవాళ దానికి అనేక రాయితీలు కల్పించడం జరిగింది. ముఖ్యంగా నూనె గింజలు, అపరాలు వాటిని ప్రోత్సహించాలనే దిశలో ఆత్మనిర్భరత అనే కార్యక్రమం ద్వారా ఆ రెండు రంగాల్ని ప్రోత్సహించాలి, అపరాలు ప్రోత్సహించాలి, నూనె గింజల్ని ప్రోత్సహించాలని ఇవాళ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఎడ్యుకేషన్కి తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్రోలియం యూనివర్సిటీకి దాదాపు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ కేటాయించారు బడ్జెట్లో. అదేవిధంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ నేషనల్ డిజైన్ దానికి సహకారం అందివ్వాలి, సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సహకారం ఇవ్వాలి, ట్రైబల్ యూనివర్సిటీకి సహకారం ఇవ్వాలని ఇవాళ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అదేవిధంగా Sathya Sai institute of higher learning in Andhra Pradesh దాన్ని కూడా అభివృద్ధి పరచాలనేది కేంద్ర ప్రభుత్వం ఇవాళ స్పష్టంగా బడ్జెట్లో చెప్పడం జరిగింది. ఈ విధంగా విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రొయ్యల పరిశ్రమలు, పూర్వపు నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా తీసుకుంటే దాదాపు ఆరు పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నులు రొయ్యలు ఎగుమతి అవుతా ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి. దానికోసం ఇవాళ కస్టమ్స్ డ్యూటీని కూడా ఎగ్జామ్ చేసి రొయ్యల పరిశ్రమకి ఊతం ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. ఇది కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎగుమతులను ప్రోత్సహించే దిశగా ఇవాళ నిర్ణయం తీసుకున్నారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ రొయ్యల పరిశ్రమకి నాబార్డు ద్వారా పెద్ద ఎత్తున సహకారం అందించాలి, తద్వారా రొయ్యల పరిశ్రమని, చేపల పరిశ్రమని అభివృద్ధి చేయించాలి అనే దిశగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం.